మేడ్చల్ జిల్లాలోని మీర్పేట్ హెచ్బీ కాలనీ నాలుగో డివిజన్ తిరుమల కాలనీలో పోచమ్మ ముత్యాలమ్మ దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని ఆలయ కమిటీ చైర్మన్ పూసల బ్రహ్మచారి తెలిపారు. మహిళా భక్తుల బృందం తొమ్మిది రోజులు అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో అలంకరణలో అలంకరించి కీర్తించి పూజలు చేశారన్నారు. సంచలనం స్కూల్లో నృత్య కళాకారులచే నాట్య ప్రదర్శన జరిగిందని వెల్లడించారు.
మన తిరుమలలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానంలో ఇరవై రెండో తారీఖు నుండి ఈ రోజు వరకు దసరా నవరాత్రులు జరుపుకోవడం జరిగింది. మరి మనం మంగళవారం రోజు కూడా చండీ హోమం నిర్వహించుకున్నాం. మూల నక్షత్రం రోజు సరస్వతి అమ్మవారి యొక్క అభిషేకంతో పాటు చిన్న పిల్లలతో అక్షరాభ్యాసం కూడా నిర్వహించుకున్నాం. రోజు పది రోజులుగా భక్తులకు అమ్మవారి పూజలైన అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కూడా చేయడం జరిగింది. మరి దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుండి ఈ యొక్క దుర్గా నవరాత్రులు మన యొక్క దేవస్థానంలో నిర్వహించుకుంటున్నాం. భక్తుల సహకారంతో కూడా గుడి ఎంతో డెవలప్మెంట్ అయింది. మరి భక్తుల సహకారంతో దసరా నవరాత్రులు కూడా బ్రహ్మాండంగా విజయవంతంగా చేయడం జరిగింది. అలాగనే రాబోయే కాలంలో ఇంకా కొన్ని బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి భక్తులకు ఇంకా మెచ్చుకునే విధంగా ఇంకా ఏర్పాటు చేస్తామని ఆలయ కమిటీ ద్వారా తెలియజేస్తూ, మరి యొక్క ఆలయ కమిటీ అధ్యక్షులు తిమ్మారెడ్డి గారు, జనరల్ సెక్రటరీ సిఎస్ రాజు గారు, కోశాధికారి శేఖర్ గారు, మరి వైస్ ప్రెసిడెంట్ నరసింహారావు గారు, అలాగే విఠల్ గారు, జగదీష్ గారు, అశోక్ గారు, అలాగే సలహాదారు రామన్న గారు, అలాగే మన సదానంద్ గారు, సుబ్బాచారి గారు, మరి అలాగే రెడ్డి గారు, అందరూ ఈ యొక్క దేవస్థానంలో కృషి చేసి ఈ రోజు ఈ రోజు.